శ్రీ శార్వరినామ సంవత్సర ఫలితాలు, మిధున రాశి ఫలితాలు. మిధున రాశి వారికి ఈ సంవత్సరం బాగానే ఉంది. ముఖ్యంగా గురువు రాశిని చూస్తున్నందువలన అన్నీ మీకు అనుకూలంగా మారుతాయి. పెళ్ళవుతుంది, పిల్లలు లేని వారికి పిల్లలు పుడతారు. కళారంగాల్లో మిధున రాశి వారికి ముందంజ ఉంటుంది. గ్రాఫిక్ డిజైనింగ్, సినిమా రంగాల్లో ఉన్నవాళ్ళు ముందంజలో ఉంటారు. షేర్ మార్కెట్లు అనుకూలిస్తాయి, స్పెక్యులేషన్లు లాభిస్తాయి. ఆటోమొబైల్ రంగంలో ఉన్నవారికి అనుకూలమైన కాలం. టీచర్లకు చాలా కలిసి వచ్చే కాలం. ఊహించని మలుపులు మీ లైఫ్లో జరుగుతాయి. ఈ సంవత్సరం అదృష్టం మీ తలుపు తడుతుంది. జనవరి నుంచి ఏప్రిల్ వరకు సామాన్యంగా ఉన్న ఏప్రిల్ నుండి అన్ని శుభశకునాలే. ఏప్రిల్ నుండి మీ దశ మారుతుంది అనడంలో అతిశయోక్తి లేదు. అన్ని శుభశకునాలే. విద్యార్థులకు మంచి ర్యాంకులు వస్తాయి. చదువు మధ్యలో ఆగిపోయిన వాళ్ళు కూడా చదువును కొనసాగిస్తారు. శని స్థానం అష్టమంలో ఉన్నందువలన శనీశ్వరునికి పూజలు చేయాలి. శనికి తైలాభిషేకం చేయించి శనీశ్వరుని నిత్యం పూజించాలి. రాజకీయాల్లో పరిస్థితులు చాలా బాగున్నాయి. రాజకీయ నాయకులకి మంచి పేరు వస్తుంది. అలాగే ఇచ్చిన మాటలను నిలబెట్టుకొని రాజకీయంగా పైకి ఎదుగుతారు. నవంబర్లో పరిస్థితులు సామాన్యంగా ఉంటాయి. రాజకీయ నాయకులు అందరి మెప్పు పొందే పనులు చేస్తారు. ముఖ్యంగా నవంబర్లో పరిస్థితులు మళ్ళీ సామాన్యంగా ఉంటాయి. చికాకులు పోయి విజయాలు పొందుతారు. మంచి ఆలోచనలు మీకు మంచి స్థాయినిస్తాయి. మీరు ఆచితూచి అడుగేయాల్సిన సమయం ఇది. ఏప్రిల్ నుండి సెప్టెంబర్ వరకు మీకు కాలం కలిసి వస్తుంది. ప్రతి జీవితంలోనూ మంచి చెడు రెండు ఉంటాయి. మంచి రోజులు ఉంటాయి, చెడ్డ రోజులు ఉంటాయి. మంచి రోజుల్లో సంపాదించుకున్నది దాచుకొని చెడ్డ రోజుల్లో చక్కగా వినియోగించుకోవాలి, ముందుకెళ్ళిపోవాలి. ఈ రాశివారు ఆరు నెలల కాలంలో అద్భుత విజయాలు పొందుతారు. ఓం నమో వెంకటేశాయ.